ఈరోజు పత్రికా విలేకరులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇల్లు నిర్మాణం అవ్వాలనే ఉద్దేశం మీద మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా గృహ నిర్మాణ మినిస్టర్ గారు పార్థసారథి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి 5,98,710 మందికి లబ్ధి చేరినట్లుగా, మరి అందులో ఎస్సీస్కి 1,57,388 మంది, అదేవిధంగా ఎస్టీస్కి 45,766 మంది కండి, అదేవిధంగా బీసీలు కూడా 3,73,204 మందికి, అదేవిధంగా పీజీటీస్కి 22,350 రూపాయలు, బీసీలకి ఎస్సీలకు కూడా అదనంగా 50,000 రూపాయలు పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్టీస్కి 75,000 రూపాయలు, అదేవిధంగా పీజీటీస్కి 1,00,000 రూపాయలు చొప్పున మొత్తం 5,98,710 మందికి గాను 3,219 కోట్ల రూపాయలు అదనంగా మళ్ళా పేమెంట్ ఇవ్వడానికి సార్కి కృతజ్ఞత తెలియజేసుకుంటూ.